నమస్కారం, prathidwani కి స్వాగతం. నిర్వాసితులకు పరిహారం ఏది మేలైన విధానం? కొన్ని రోజులుగా ప్రతి చోట చర్చకొస్తున్న మాట ఇది. తెలంగాణ గేమ్ చేంజర్గా వస్తున్న రీజనల్ రింగ్ రోడ్ ఆర్ఆర్ఆర్ భూసేకరణ నేపథ్యంలో మరోసారి అందరి దృష్టి ఇదే అంశంపై నిలిచింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్క విషయం స్పష్టంగా చెప్పారు. అభివృద్ధి ప్రాజెక్టుల కోసం భూములు కోల్పోయే రైతుల విషయంలో ఉదారంగా వ్యవహరించాలన్నారు. మరి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఏం చెబుతోంది? ఇప్పటివరకు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏమిటి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట నిజమై నిర్వాసితులకు అన్ని విధాలుగా న్యాయం జరగాలంటే ప్రభుత్వం ముందున్న మార్గాలు ఏమిటి? ఇదే అంశంపై నేటి prathidwani చర్చలో పాల్గొంటున్న వారు ఆది శ్రీనివాస్, ప్రభుత్వ విప్, వేములవాడ ఎమ్మెల్యే, డాక్టర్ అందే సత్యం, సామాజిక ఆర్థిక వ్యవహారాల నిపుణులు, హైదరాబాద్ నుంచి. శ్రీనివాస్ గారు, రాష్ట్రంలో చేపడుతున్న అభివృద్ధి ప్రాజెక్టులకు భూసేకరణ, పరిహారం చెల్లింపు, పునరావాసం విషయంలో ప్రభుత్వం విధానం ఏమిటి?
ఇప్పుడు ఇటీవల మనం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు మనం అనేక సందర్భాలు చూసినాం. ఇప్పుడు లగచర్ల ఘటన జరిగినటువంటి సందర్భంలో వారు మాట్లాడినటువంటి మాట తీరు కానీ, అసెంబ్లీలో మాట్లాడిన మాట తీరు కానీ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దివంగత మాన్యత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రాజెక్టుల కోసం భూసేకరణ చేసినప్పుడు కూడా వారు మాట్లాడినటువంటి మాటలు కూడా, అంటే ఏవైతే భూములు కోల్పోయి ప్రాజెక్టులు వస్తున్నాయో ఆ ప్రాజెక్టులో ముంపును గురైనటువంటి నిర్వాసితులు అంతకంటే మేలైనటువంటి ప్యాకేజీని అందివ్వాలి, పరిహారం అందివ్వాలి. ఆర్ఆర్ యాక్ట్ రెండు వేల పదమూడులో వచ్చి దానికంటే ముందు కూడా మనం కొన్ని నిర్ణయాలు తీసుకొని వారికి మేలైనటువంటి కార్యక్రమం తీసుకోవాలని చెప్పని చెప్పినటువంటి దృష్టిలో పెట్టుకొని రెండు వేల పదమూడులో కూడా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారు కూడా ఆ చట్టాన్ని తీసుకుని వచ్చినప్పుడు అందులో అనేక రకాల వెసులుబాట్లు, ఈరోజు పరిహారం ఇవ్వడమే కాకుండా వారికి ప్లాట్స్ ఇవ్వడమే కాకుండా నష్టపోతున్న వారికి రకరకాల విధాలు రెండు వేల పదమూడులో చక్కటి చట్టాన్ని తీసుకొని వచ్చింది మనం చూసినాం. ఆ తదుపరి నాకు బాగా గుర్తు, రెండు వేల పదిహేనులో రెండు వేల పదమూడు చట్టం ఉన్నప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదమూడు చట్టాన్ని పక్కన పెట్టి రెండు వేల పదిహేనులో ఒక జీవోను వన్ టూ త్రీ పేరిట జూలైలో తీసుకొని వచ్చి దాని ద్వారా ఓ భూసేకరణ కమిటీ అనేది కలెక్టర్ గారికి అధికారాలు ఇచ్చి కలెక్టర్ గారి అధ్యక్షతన అక్కడికక్కడ భూములను మన ప్రైవేట్ వ్యక్తి దగ్గర సాదా బైనామా ద్వారా కొనుక్కొని తర్వాత రిజిస్టర్ చేసుకున్నట్టుగా వాళ్ళకి అవసరమైనటువంటి చోట కొనుగోలు చేసుకొని తహసీల్దార్ పేరు రిజిస్టర్ చేయడం. అంటే రెండు వేల పదమూడు చట్టం యొక్క లో ఉన్న అంశాలను కాదని వారు జీవో ద్వారా చేసేటువంటి కార్యక్రమం. దానిపైన కొంతమంది నిర్వాసితులు కోర్టుకు వెళ్ళడము, ఆ తర్వాత అది రెండు వేల పదహారులో అనుకుంటా కొట్టుడు పోవడము, తర్వాత వీళ్ళు రెండు వేల పదిహేడులో కూడా ఒక చట్టం తీసుకుని వచ్చిన క్రమంలో ఆ చట్టంలో కూడా రెండు వేల పదమూడులో ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాన్ని ఉన్నటువంటి వాటిని తీసుకుని రాకపోవడం వల్ల కూడా నిర్వాసితులకు నష్టం జరిగింది. వీటన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు బహుళార్థక ప్రాజెక్టులు అనుకుందాము, లేదంటే ఫార్మానే అనుకుందాము, ఇతరత్ర ఏదైతే తీసుకుంటున్నామో అందులో ఇప్పుడున్నటువంటి సందర్భంలో మూడు రెట్లు ఎక్కువైనా సరే రెండు వేల పదమూడు చట్టం కూడా అదే చెప్తుంది, గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు రెట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు రెట్లు ఎక్కువ అని చెప్పని. అంటే రెండు వేల పదమూడు ఒక చట్టం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా అనేక సందర్భాలు చెప్పిన సందర్భం ప్రతిపక్షంలో ఇప్పుడు కూడా వారు రెండు వేల పదమూడు చట్టంతో పాటు ఉదారంగా వివరిద్దాం, ఏదో త్రిబుల్ ఆర్ ఆర్ఆర్కి సంబంధించినటువంటి రోడ్డుదే కానీ లేకపోతే ఇతరత్ర ప్రాంతం మనం గమనించిన మీరందరూ కూడా చూసారు కావచ్చు, ఏదైతే యాచారము కందుకూరు దగ్గర ఫార్మాకు సంబంధించి వచ్చినప్పుడు కూడా మేలైనటువంటి ప్యాకేజీ ఇవ్వడంతో పాటు వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం, ప్రభుత్వమే వారికి రిజిస్ట్రేషన్ కూడా ఇచ్చి చేపించిన సందర్భం.
Yes
అంటే దీనివల్ల నిర్వాసితులకు ఒక దృఢ సంకల్పం, ఈ ప్రభుత్వం మాకు అండగా నిలబడుతుందని చెప్పిన ఒక భావన ఇచ్చేటువంటి సందర్భం, అవసరమైతే వారికి ఆ ఫార్మా కంపెనీ వచ్చినట్టుంటే ఆ నిర్వాసితులైన వారికి కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పిన నాకు ఆలోచన కూడా తీసుకొని వచ్చినటువంటి చెప్పింది కూడా మనం చూడడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారిని దగ్గర నుండి చూసినప్పుడు కూడా మాట్లాడిన మాటలలో మేము అసెంబ్లీ జరిగినప్పుడు కానీ ఇతరత్ర కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి మాటలు, మనము అభివృద్ధిలో ప్రాజెక్టులను తీసుకురావాల్సిందే, ఆ సందర్భంలో ఎవరైతే భూ నిర్వాసితులు అవుతారో వారు కూడా మేలైనటువంటి ప్యాకేజ్ అవసరమైతే మార్కెట్లో ఒకటి కాదు రెండంతలు మూడంతలు ఎక్కువ పరిహారం ఇచ్చైనా వారిని ఆదుకోవాలని చెప్పని అధికారులు కూడా ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
right sir,
కాబట్టి రాబో రోజుల్లో కూడా ఏవైతే తప్పనిసరి పరిస్థితుల్లో మనం ప్రాజెక్టులు తీసుకురావాలనుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారికి మేలైనటువంటి ప్యాకేజీ ఇస్తూ ముందుకు పోవాలి. రెండు వేల పదమూడు చట్టంతో పాటు ఇంకా అదనంగా ఏ ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనేది కూడా సూచనలు తీసుకొని ముందుకు పోతుంది ప్రభుత్వం.
okay sir, మళ్ళీ వద్దాం సార్. రైట్ సార్. సత్యం గారు, అసలు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఏం చెబుతోంది? తెలంగాణలో ఇప్పటి వరకు ఏ విధానంలో భూసేకరణ పరిహారాల చెల్లింపులను చేస్తున్నారు?
ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా పదమూడు చట్టంతో పాటు అనేక జీవోలు సవరణలు తీసుకొచ్చారు పదహారుల పదిహేడులో కూడా. కానీ పదమూడుల చట్టం ఎయిటీన్ నైంటీ ఫోర్ నుంచి ఈ భూసేకరణ చట్టాలు పరిణామం చెందుతూ మనకు చివరిగా రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై ఏడులో పార్లమెంట్లో ఆమోదించారు. జనవరి ఫస్ట్ నుంచి పద్నాలుగు జనవరి ఫస్ట్ నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఈ చట్టం పార్లమెంట్లో చేసినప్పుడు పెద్ద గొడవ అయింది లోక్సభలో, రాజ్యసభలో. ఆ గొడవల మధ్యలోనే ఆమోదించబడింది. దానికి ముందే సెలెక్ట్ కంపెనీ కమిటీకి కూడా పోయింది. ఆ తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆర్డినెన్స్ జారీ చేసిండు. చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇది ఇది చేస్తున్నప్పుడు రైతుల భూములు లాక్కోవడానికే ఈ చట్టం తీసుకొస్తుర్రు, రైతుల భూములు లాక్కొని కార్పొరేట్లకు ఇవ్వటానికి ఈ చట్టం తీసుకొస్తున్నటువంటి అనుమానాలతోటి అంత పెద్ద ఎత్తున గందరగోళం జరిగింది. ఆ తర్వాత సరే చట్టం వచ్చింది, వివిధ రాష్ట్రాల్లో అమలు జరుపుతున్నారు.
ఆ గ్రామీణ ప్రాంతాలను అయితే వాస్తవానికి దీని ఆబ్జెక్టివ్స్ రెండే. గ్రామీణ ప్రాంతం అయితే రెండు రెట్లు ఇవ్వాలి, పట్టణ ప్రాంతాలు అయితే నాలుగు రెట్లు ఇవ్వాలని చెప్పేసి ఒక సూత్రానికి అంగీకరించి ఈ చట్టాన్ని అమలు చేస్తున్నారు. కానీ అమలు చేసిన తర్వాత ఎక్కడైనా డీవియేషన్స్ తోటే ఇవాళ ప్రజలకు అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే భూసేకరణ చేసి ఆ ఏ ప్రభుత్వాలు ఉంటే ఆ ప్రభుత్వాలకు అనుకూలమైనటువంటి పారిశ్రామికతలకు కేటాయించడం, తర్వాత స్పెషల్ ఎకనామిక్ జోన్లు తీసుకొచ్చి ఆ కార్పొరేట్లకు ఇచ్చి మళ్ళీ క్విడ్ప్రోకు పాల్పడటం, వాళ్ళు వీళ్ళ వాళ్ళకు స్పెషల్ ఎకనామిక్ జోన్లో ల్యాండ్ కేటాయించినందుకు వాళ్ళు కేటాయించిన వాళ్ళ ఇండస్ట్రీలను లేకపోతే ఇంకా ఇతర ప్రాజెక్టులను పెట్టుబడి పెట్టడం, ఇటువంటివన్నీ దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో కూడా విపరీతంగా చూసాం. ఇది చాలా పెద్ద ఎత్తున చర్చ అయింది. అసలు ఈ ల్యాండ్ భూసేకరణ తప్పు అనేటువంటి వాళ్ళు ఎప్పుడైతే పదమూడు చట్టం తీసుకొచ్చేటప్పుడు ఎంత గందరగోళం జరిగిందో, ఏదైతే అనుమానించారో ఆ అనుమానం నిజమా అనుకునేటువంటి స్థాయిలో మిస్యూజ్ చేశారు దీన్ని. కాబట్టి ఇవాళ ఇవాళ కూడా సరే ఒక అంగీకారానికి రెండు రెట్లు గ్రామీణ ప్రాంతంలో నాలుగు రెట్లు ఇవ్వాలన్నప్పటికీ ఒకటే ధర మీద ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం అంటే ఎన్ని రెట్లు ఇవ్వాలనేటువంటి కాంపెన్సేషన్ కాదు. ఈ చట్టంలో ఏముందంటే కాంపెన్సేషన్తో పాటు రీహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్, పునరావాస పథకం కూడా వాళ్ళకి ఇష్టమైనటువంటి పద్ధతుల్లో అమలు జరపాలి. తర్వాత రీసెటిల్మెంట్ కూడా, అంటే వాళ్ళు ఎక్కడ ఏ ప్లేస్ వాళ్ళు అనుకున్నటువంటి ప్లేస్లో అమలు జరపాలి. కాబట్టి కేవలం డబ్బులు ఇచ్చి దులుపుకుంటే కుదరదు. వాళ్ళకు పునరావాసం చేపట్టాలి, వాళ్ళకు అనుకూలమైన చోట చేపట్టాలి. ఇవన్నీ కూడా ఆ చట్టంలో ఉన్నాయి. కానీ ఇవాళ మన అనుభవం చూస్తే నాగార్జున సాగర్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ప్రారంభించి ఆ తర్వాత పూర్తి చేసిన తర్వాత కూడా ఇప్పటికీ ఆ వాళ్ళకు పునరావాసం లేదు.
Okay
హుజూర్నగర్ తాలూకాలు ఎక్కడో గుర్రంపోడులో వాళ్ళని అలాట్ చేస్తే వాళ్ళకు మొన్న మొన్న పూర్తయినాయి. యాభై యాభై ఆరు ఎక్కడ, ఇప్పుడు ఎక్కడ, ఎన్నేళ్ళు. కాబట్టి చాలా ప్రాజెక్టుల చోట అటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు పునరావాసం పనులు. కాబట్టి ఒక కాంపెన్సేషన్ ఎన్ని రేట్లు ఇస్తున్నారు అనేదే కాదు, రిహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ మీద కూడా పెద్ద గొడవలు అవుతున్నాయి. ప్రజలకు మరొకటి ఎందుకు వ్యతిరేకంగా ఉంటున్నారంటే మనం ఉన్న ఇంటితోటి మన భూమితోటి మానసిక అటాచ్మెంట్ ఎక్కువ. మనం ఇంకా దేనైనా వదులుకుంటాం కానీ ఇన్న ఇల్లు ఉన్న ఇల్లును వదులుకోలేం, ఉన్న భూమిని వదులుకోలేం.
right sir
కాబట్టి ఈ అటాచ్మెంట్స్ తోటే ఇక్కడ ముందు అసలు ప్రారంభమే నెగిటివిజం తోటి ప్రారంభమవుతుంది. కాబట్టి అక్కడక్కడ ఘర్షణలకు దారితీస్తుంది.
రైట్ సార్ శ్రీనివాస్ గారు, అభివృద్ధి ప్రాజెక్టులు ఏవైనా కావచ్చు, నిర్వాసితుల నుంచి వస్తున్న ఒకే ప్రశ్న, భూముల ధరలు పెరుగుతుంటే పరిహారాలు తగ్గుతున్నాయని. దీన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
అవును, ఇప్పుడు వారు అన్న వారు వారు చెప్పినట్టు కూడా మనకు రిజిస్ట్రేషన్ దగ్గర మార్కెట్ వాల్యూ తక్కువ ఉంటుంది. మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్లో ఒక ధర ఉంటుంటే బహిరంగ మార్కెట్లో ఎక్కువ ధర ఉంటుంది. దానివల్ల మనం ఇచ్చేది సరిపోతలేదు అనేది అక్కడక్కడ నిర్వాసితులు అంటున్న మాట. అది వాస్తవం కూడా కనిపిస్తుంది మన కళ్ళ నిండారుగా. మా దగ్గర మిడ్ మానేర్ డ్యామ్ ఉంది, అందులో పన్నెండు గ్రామాలు. ఎందుకంటే ముంపు గ్రామాలకు సంబంధించి నిర్వాసితులకు సంబంధించినటువంటి బాధలు స్వయంగా తెలిసిన వాడిగా నేను చెప్పే మాట. రెండు వేల పదమూడు చట్టం కంటే తీసుకున్న వారికి ఒక రకం వచ్చింది, రెండు వేల పదమూడు చట్ట ప్రకారం తీసుకున్న వారి రకంగా ఒక రకంగా వస్తున్నటువంటిది లబ్ధి కొంచెం ఎక్కువ వస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇక్కడ వారు అన్నట్టుగా పునరావాసము ఒక ఒక ఎత్తు అయితే వారికి మళ్ళీ కాలనీలు కట్టివ్వడము, వారికి తిరిగి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనకు వాళ్ళకు కల్పించేడు కాదు. అంటే కన్నా గ్రామాన్ని ఉన్న గ్రామాన్ని విడిచిపోటీ పోవడం అంటే ఆ అనుబంధం ఆ ప్రేమ మర్చిపోలేదు. అంటే పుట్టినాటి నుంచి ఉన్నటువంటి గ్రామాన్ని వదిలిపోవాలంటే చాలా ఇబ్బంది. ఇప్పుడు కొత్త కుండలో ఈగ వచ్చినట్టే ఇప్పుడు కొత్త ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వారు ఏ విధంగా పని చేసుకోవాలి. అదే ఊర్లో అయితేనేమో అందరు పరిచయస్తులు ఉండేటువంటి వారు ఉంటారు. ఓ పది గుంటలు, ఇరవై గుంటలు, ముప్పై గుంటలు అందులో పండిన పంటతో కూడా మార్కెట్లోకి వెళ్ళి కూరగాయలు కొనుక్కోకుండా అందులో పండిన కూడా తినేటువంటి పరిస్థితి ఉంటుండే. అయితే ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది ఉంది కాబట్టి వారికి తప్పనిసరిగా మేలైనటువంటి కార్యక్రమాలు అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు ఉన్నటువంటి వారిపైన ఉంది. మార్కెట్ వాల్యూను కూడా చూడాల్సిన అవసరం ఉంది. అది అది పది రెట్లు ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్ట్ అయినప్పుడు తప్పనిసరిగా భూమి కోల్పోతున్న నిర్వాసితులకు కూడా అంతకంటే మేలైన విధంగా కార్యక్రమంలో వాళ్ళకి లబ్ధి చేరే విధంగా అందించాలని చెప్పనేది ఒక లక్ష్యం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకుని పోతున్నారు. ఇప్పుడు ఉదాహరణ ఉదాహరణ కోడంగల్ విషయంలో వారు మా వేములవాడకి వచ్చినప్పుడు మా మీటింగ్లు కూడా వారు చెప్పడం జరిగింది. అంటే పదమూడు వందల ఎకరాలు ఏదైతే తీసుకుంటున్నారో వాళ్ళకి అంతకంటే మేలైనటువంటి కార్యక్రమం అమలు చేస్తా, అక్కడ ఒక ఇరవై ఇరవై ఐదు వేలు ఉద్యోగులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా అంటున్నప్పుడు ఈ కుటుంబాలు కూడా అందులో ఉద్యోగులు ఇప్పించినట్టయితే అలాంటి వారికి కొంచెం మనం ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా చూడాలని చెప్పినటువంటి మాట అన్నాడని నేను భావిస్తున్నాను. మనము ఇంతకుముందు మనం వారు వారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, కేవలం పరిహారం ఇచ్చినవి కాకుండా. ఇప్పుడు మనం ఇక్కడ రెండు వేల పదమూడు చట్టం ఏం చెప్తుంది, పరిహారం ఇవ్వాలి, నిర్వాసితులకు రీసెటిల్మెంట్ కూడా వారు చేయాలి అనేటువంటి కూడా చెప్పారు.
Right
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు నేను చెప్పిన ఈ వన్ టూ త్రీ జీవో ఏది రెండు వేల పదిహేను తీసుకొని వచ్చిందో, భూసేకరణ కమిటీ కలెక్టర్ వేసిందో, ఒకటి నిమిషం వారికి అసలు డబ్బులు చెలగొట్టారు, వాళ్ళకి ఇలాంటివి ఏం లేవు. అందుకే కోర్టు కొట్టేసినటువంటి సందర్భం. వాళ్ళు ఎక్కడ ఎనిమిది లక్షలు ఇచ్చారు, ఒకటి పన్నెండు లక్షలు ఇచ్చినట్టున్నారు. ఆ విధానం కాకుండా భవిష్యత్తులో మెరుగైన విధానం ఈ ప్రభుత్వం, నేను ప్రభుత్వంలో ఉన్న తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళే విధంగా ఏదైతే తప్పనిసరి ప్రాజెక్ట్ మనం నిర్మాణం తీసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తున్నామో ఆ సమయంలో ఆ భూమిని నమ్ముకున్నవారు, ఆ భూమి భూమిపైన ఆధారపడి జీవించే కుటుంబాలకు తప్పనిసరిగా మేలైనటువంటి ప్యాకేజీ రెండు వేల పదమూడు చట్టంతో పాటు ఉదార స్వభావంతో ఉండాలనుకుంటే రేవంత్ రెడ్డి ఆలోచనకు అనుగుణ కుటుంబంలో కొరకు ఉద్యోగము, లేకపోతే తనకు వారికి ఇల్లు నిర్మాణం కోసం ప్రభుత్వం ఎట్లా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం కాబట్టి అలాంటివి ఇంకా మెరుగైనటువంటి కార్యక్రమాలు ఇచ్చి వారిలో ఓ ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మ భరోసా నింపినప్పుడే మనం ఇలాంటి కార్యక్రమం ముందుకు పోవాలని చెప్పని మేము కూడా చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఆ కోణంలో ఉంటాం.
Right sir.
మరొక మాట, క్విడ్పో క్విడ్కో ప్రో అనేటువంటి మాట కూడా ఏది వినిపిస్తుందో అది ఇప్పుడున్న పరిస్థితిలో ఉండకపోవచ్చునేమని నేను భావిస్తున్నా.
రైట్ సార్. సత్యం గారు ఏమంటారు చూద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతున్నట్లు రైతుల పట్ల ఉదారంగా వ్యవహరించడం అంటే ఎలా? పరిహారాల చెల్లింపులో ఎలాంటి విధానాలు అవలంబిస్తే ఆ స్ఫూర్తి నెరవేరుతుందంటారు?
ముఖ్యమంత్రి గారికి జనరల్గానే సహజంగానే విత్ ఇన్ మినిట్స్లో డెసిషన్ తీసుకుంటూ ఉంటారు. మాది ఈ సిద్ధాంతం అనే చెప్పేసి మొండిగా ఉండకుండా మనం గత సంవత్సరం నుంచి చూస్తున్నాం. లగచర్ల ఘర్షణతోటి ఎమ్మటే ఎడ్యుకేట్ అయ్యాడు. ఎడ్యుకేట్ అయ్యి మీరు నష్టపోవద్దు, ఇరవై ఐదు లక్షల ఎకరానికి ఇస్తామని అనౌన్స్ చేశాడు. దాంట్లో నుంచే ఇప్పుడున్నటువంటి ఆ ఆ తాత్వికత వచ్చింది. అది మంచిది, మనం ఆహ్వానించాలి. లిబరల్గా ఉండండి రైతులకు కాంపెన్సేషన్ ఇచ్చే విషయంలో అంటే అదే. కాబట్టి ఎందుకంటే ఇవాళ ప్రజలు ఏం ఎక్స్పీ ఎడ్యుకేట్ అయ్యారు. ఎడ్యుకేట్ అయిన తర్వాత ఇప్పుడు దరిదాపు మనకు శంషాబాదు ఎయిర్పోర్ట్లో ఆరేడు వేల ఎకరాలు సేకరించారు. ఆ భూములన్నీ ఆనాడు మెట్ట ప్రాంతాలు, గడ్డి కూడా పట్టని ప్రాంతాలు వేలకు మాత్రమే సేకరించారు. ఇప్పుడు ఎకరం పది కోట్లు ఇరవై కోట్ల మధ్య నడుస్తుంది. ఈ పోగొట్టుకున్న వాళ్ళు ఏమనుకుంటారు, మమ్మల్ని బలవంతంగా లాగి పంపించేశారు, మాకు భూములు ఉంటే మాకు కూడా ఇప్పుడు ఇరవై కోట్లు అయ్యేదని చెప్పేసి అనుకుంటా ఉంటారు. కాబట్టి నేను ఆ ఎయిర్పోర్ట్ దగ్గర ఇద్దరు ఎస్సీ అన్నదమ్ముల్ని ఇంటర్వ్యూ చేశాను. ఏమిటి అని అంటే, తమ్ముడికి రెండు ఎకరాలు ఉంది, అన్నకు కూడా రెండు ఎకరాలు ఉంటే అన్న రెండు ఎకరాలు అమ్మేసుకోండి ముప్పై ఏళ్ళు చొప్పున, తమ్ముడి అట్లే ఉన్నాయి, ఎనిమిది కోట్లు ఇస్తాం మాకు ఇవ్వండి అని చుట్టూ ప్రెజర్ చేస్తారట.
ఓకే
అంటే ఈ స్థితిలో పోగొట్టుకున్న వాళ్ళ యొక్క సైకాలజీ ఎట్లుంటుందో మనకు తెలిసిందే.
ఓకే వాళ్ళకి వాళ్ళకి ఎలా న్యాయం చేయొచ్చు మళ్ళీ?
కాబట్టి ఏదైనా ప్రాజెక్ట్, అందుకే ఏదైనా ఈ చట్టంలో ఉంది, అది కూడా నిన్న నిన్న నవంబర్ ఐదు నాడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆలస్యం అయితే, భూసేకరణ ఆలస్యం అయితే వాళ్ళు ముప్పై ముప్పై లక్షల ఎకరానికి ఇస్తామని ఇచ్చి అన్న తర్వాత ఇచ్చేటప్పటికి రెండేళ్ళు అయితే రెండేళ్ల తర్వాత ఏ రేటు ఉందో ఆ రేటు వేయాలని నిన్న సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది నవంబర్ ఐదో తారీఖు నాడు.
Yes yes
అందుకని కాబట్టి ఇవాళ ఏదైనా ప్రాజెక్ట్ వస్తుందంటే ప్రజలు సహజంగానే ఈ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎయిర్పోర్ట్ చుట్టూ ఎట్లా పెరిగింది, లేకపోతే మన హైటెక్ సిటీ చుట్టూ ఎట్లా పెరిగింది, ఏ ప్రాజెక్ట్ వచ్చినా ఎట్లా పెరుగుతున్నాయి అనేటువంటి ఒక అవగాహన ఉంది. కాబట్టి మా తీసుకోకపోతే వచ్చిన తర్వాత మా రేట్లు పెరుగుతాయిగా, మేమెందుకు ఇవ్వాలి అనేటువంటి నెగిటివిటీ స్టార్ట్ అవుతుంది. కాబట్టి లిబరల్గా ప్రభుత్వం లిబరల్గా ఇప్పుడు ముఖ్యమంత్రి అంటూగా లిబరల్ ప్యాకేజ్ ఇస్తే కొంతమేరకు పాజిటివ్గా రియాక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
right sir.
తర్వాత రెండోది, వచ్చే లాభంలో కూడా వాళ్ళకు కూడా కొంత జందాలు అయితే ఉండాలి. ఒక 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 వ్యక్తికి ఉద్యోగాలు ఇస్తారా, ఇంకోటి ఇస్తారా, ఏదో ఒకటి. ఇవాళ అమరావతిలో ముప్పై మూడు వేలు ఎకరాలు సేకరించాడు చంద్రబాబు నాయుడు.
ఎస్
ఏం సేకరించాడు, దాంట్లో పార్టు ఎకరం ఇస్తే అందులో ఒక పార్టు రైతులకు మళ్ళీ తిరిగిస్తున్నాడు.
అంటే భూమి చేసి తీసుకొని కంపెన్సేషన్ ఇచ్చి మళ్ళీ ప్లాట్ కూడా ఇస్తున్నాడు. రేపు కమర్షియల్ అయినాక ఆ ప్లాట్ ధర ఇచ్చిన భూమి కన్నా ఎక్కువ పెరుగుద్ది. కాబట్టి లాభపడే విధానంలో కేవలం బిజినెస్ మెన్ రియాలిటీలే కాకుండా ఎవరైతే ఇస్తారో సాక్రిఫైస్ చేస్తారో వాళ్ళకు కూడా బెనిఫిట్ జరిగేటట్టు ఉండాలి. కాబట్టి ముఖ్యమంత్రి ఈ ఈ ఆస్పెక్ట్లో ఆలోచించి ఎక్కడ భూసేకరణ జరిగినా ఇచ్చే వాళ్ళకు కూడా వచ్చే బెనిఫిట్లో భాగస్వాములుగా ఉండేటట్లు ఉంటే పాజిటివ్గా ఉంటుంది. ఇప్పుడు రింగ్ రోడ్డు కానీ, ఇప్పుడు తెలంగాణ హైదరాబాద్ చుట్టూ ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులు త్రిబుల్ ఆర్ కానీ ఉన్నాయి.
రైట్ సార్, మళ్ళీ వద్దాం సార్.
కాబట్టి ఆ విషయంలో వ్యవహరిస్తే మంచి పాజిటివ్గా వర్క్ అయ్యే అవకాశం ఉంది.
రైట్, ఆది శ్రీనివాస్ గారు, ఇప్పుడు ప్రధానంగా వార్తల్లో నిలుస్తున్నది ట్రిపుల్ ఆర్ భూసేకరణ ప్రక్రియ. ఉత్తర దక్షిణ భాగాలుగా చేపట్టబోతున్న ఈ ప్రాజెక్టు విషయంలో అభ్యంతరాలు అధిగమించడానికి ఏం చేయనున్నారు?
ఇప్పుడు త్రిబుల్ ఆరు ఇంతకుముందు అంటే మా సీఎం గారు సమీక్ష చేసిన సందర్భంగా కూడా వాళ్ళకు నచ్చిన వారి భూములకు కాపాడుకొని ఇతరత్ర మార్గాలలో పోవాలని చెప్పిన ఆలోచనలు చేసిన ప్రయత్నము వారి దృష్టికి వచ్చిన తర్వాత అధికారులకు పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చి ఏ విధంగా త్రిబుల్ ఆరు గతంలో వెళ్ళాలనుకున్నారో ఇప్పుడు కూడా అంటే మనము భూసేకరణలో ఇబ్బంది ఎక్కువగా కాకుండా భూసేకరణ అంశంలో ఇబ్బందులు తలెత్తకుండా ముందుకు పోవాలని చెప్పి అనేది వారు చెప్పడం జరిగింది. సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇంతకుముందు చెప్పినట్టుగా అక్కడ ఇరవై ఐదు లక్షల ఎకరము మనము రైతులకు ఇవ్వడానికి కోసం కూడా ముందుకు వచ్చే విధంగా ఎవరైతే వారు మాట్లా మాట అన్నారో త్రిబుల్ ఆర్కు సంబంధించి కూడా విలువైన భూములు ఉంటాయి. నాకు తెలిసిన మటుకైతే అక్కడ ఓవరార్కును త్రిబుల్ ఆర్కు దూరం ఉంది. త్రిబుల్ ఆర్ వచ్చిన తర్వాత రేట్లు ఇంకా బాగా పెరుగుతాయేమో కానీ త్రిబుల్ ఆర్ ఇప్పుడున్న రేట్లలో తప్పనిసరిగా మా అధికార యంత్రాంగంతో రైతులతో మాట్లాడి వారిని ఒప్పించి మెప్పించే వారు అనుకున్నటువంటి దాని ప్రకారం రెండు వేల పదమూడు చట్టంతో పాటు ఇంకా అదనంగా ఉదా ఉదార స్వభావంతో ఉండాలనుకుంటారు కాబట్టి వారిని ఒప్పించే త్రిపురాలకు సంబంధించినటువంటిది తీసుకొని వస్తాడు అనేది నా ఆలోచన ఉంది. ఒకవేళ అక్కడికక్కడ వారి సూచనలు సలహాలు ఇచ్చినప్పుడు కూడా తీసుకొని త్రిబుల్ ఆర్ని పూర్తి చేయడంలో అంటే మనకు త్రిబుల్ ఆర్ వచ్చినట్టయితే కూడా హైదరాబాద్ సిటీ మరింత అభివృద్ధి పొందడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం. ఆనాడు మీరు ఓఆర్ఆర్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా తీసుకున్నట్టు బాహ్య బా బాహ్య వల్లి రహదారి అనేది ఉండడం వల్ల సిటీ పైన రాకల పోకలకు సంబంధించి ఏదైతే ట్రేడింగ్కి సంబంధించి బిజినెస్ సంబంధించి ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్పి తీసుకున్న నిర్ణయం. ఇప్పుడు త్రిబుల్ ఆర్ వల్ల కూడా మనకు ఆర్థికంగా పెరగడానికి అంటే రాష్ట్ర సంపదను కూడా మనం పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
Right sir,
ఎక్కడ ఎక్కడెక్కడైతే ప్రధాన పట్టణాలకు దగ్గరగా ఉన్నటువంటి వాటిని బాహ్య వల్ల రహదారులు అనేక మనం మార్చుకుంటున్నాం కాబట్టి త్రిబుల్ ఆర్ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి చేసేయడంలో మా ముఖ్యమంత్రి గారు మరి రైతులకు అండగా అందిస్తూనే, అంటే వారు నష్టపరిహారాన్ని ఏ విధంగా కోరుతున్నారో దాన్ని అందిస్తూనే వారిని మెప్పిస్తూనే త్రిబుల్ ఆర్ని పూర్తి చేస్తారని చెప్పని భావన వ్యక్తం చేస్తూ అందులో రెండు వేల పదమూడవ చట్టం దానికి అనుగుణంగా పోతే రైతులు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టకపోవచ్చు అని చెప్పాను అనమాట.
okay okay
ఎందుకంటే ఇప్పుడున్న మార్కెట్ విలువను కూడా చూడాలనుకుంటారు కాబట్టి నాకు తెలిసిన మటుకు రైతులు పెద్దగా ఎక్కడ ఇబ్బంది పెట్టకపోవచ్చునేమో. ఎక్కడ ఇబ్బంది ఉంటే కూడా చర్చల ద్వారా వారిని మెప్పించి ఒప్పించే త్రిబుల్ ఆర్ని పూర్తి చేస్తుంది చెప్పిన భావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను.
ఓకే సత్యం గారు, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చిన రెండు వేల పద్నాలుగు మొదలు ఇప్పటి వరకు రాష్ట్రంలో భూసేకరణ అనుభవాలు ఏంటి? ఆ విషయంలో ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మేలు?
జాగ్రత్తలు తీసుకునే విషయంలో జాతీయ స్థాయి నుంచి లోకల్ వరకు ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. బెంగాల్లో నందిగ్రామ్, సింగూర్లో భూసేకరణ చేస్తే మమతా బెనర్జీ అడ్డుపడుతుంది ఇండస్ట్రియలైజేషన్ కాకుండానే అని ఒక స్ట్రగుల్ స్టార్ట్ అయితే మేధావులు మొత్తం కూడా వామపక్షాలకు వ్యతిరేకంగా సపోర్ట్ చేశారు నిర్బంధంగా భూసేకరణని. దాంతో అసలు వామపక్ష ప్రభుత్వం యొక్క పునాదులే కదిలిపోయినాయి రెండు చోట్ల కేవలం భూసేకరణ చేసినందుకు. ఒక దగ్గర రెండు వేల ఎకరాలు, ఇంకో దగ్గర పదివేల ఎకరాలు. అట్లా అక్కడి నుంచి లోకల్ వరకు మన లగచర్ల సేకరించేటప్పుడు కూడా వామపక్షాలు కలిసిన తర్వాత ముఖ్యమంత్రిలో మార్పు వచ్చింది. ఇది నీ బహుశా ఏం చెప్పారో తెలియదు, కానీ నీకు ఇబ్బందులు సృష్టిస్తారని చెప్పుంటారు.
ఓకే,
కాబట్టి ఆ ఫార్మాసిటీ కాదు ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మిస్తామని మార్చుకున్నారు. కాబట్టి ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ మా ఇప్పుడు మల్లన్న సాగర్ దగ్గర పెద్ద స్ట్రగుల్ జరిగింది చాలా రోజులు, దరిదాపు నెలల తరబడి జరిగింది. ఇప్పుడు లగచర్ల జరిగింది. కాబట్టి గతంలో కూడా ఎక్కడ పోలవరం నిర్వాసితుల స్ట్రగుల్ జరిగినాయి అనేకమైనటువంటి చోట్ల. ఇటువంటి అసలు భూసేకరణ అనే దగ్గర ప్రజాప్రాయ సేకరణ దగ్గర కానీ ఒక ఇండస్ట్రీ కొరకు కానీ ఒక ప్రాజెక్ట్ కానీ మీటింగ్ పెడితే గొడవలు జరిగినటువంటి ప్రాంతం లేదు, చోటు లేదు. అది ప్రాజెక్ట్ కానీ ఇండస్ట్రీ కానీ ప్రాజెక్ట్ కానీ.
మరి వాటి నుంచి అంటే ఎలాంటి అనుభవాల నుంచి మనం తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటి?
అందుకని ఆ ఎక్స్ ఎస్ వాటి వాటి అనుభవాలు తీసుకొని మార్కెట్ రేటుకు థర్టీ పర్సెంటేజ్ ఎక్స్ట్రా ఇవ్వని చట్టం ఉంది. ఇవాళ సపోజు త్రిపురాల దగ్గర మార్కెట్ రేట్ ఎంత ఉంది, ఎకరం యాభై లక్షలు ఉంటే యాభై లక్షలు థర్టీ పర్సెంటేజ్ కల్పిస్తే సాటిస్ఫై అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఓకే
కాబట్టి వాళ్ళు భూములు పోగొట్టుకునేది ఒక సాక్రిఫైస్ అయితే ధరకన్నైనా వాళ్ళు సాటిస్ఫై అయ్యేటట్టుగా ఉండాలి.
ఓకే ఉత్తర దక్షిణ భాగాలు డిఫరెంట్గా సార్?
కాబట్టి ఆ పద్ధతిలో హలో
ఉత్తర దక్షిణ భాగాలు వేరువేరుగా ఉంటాయి, మరి అక్కడ పరిహారాలు కూడా వేరుగా ఉంటాయి.
అవును, ఎస్ ఖచ్చితంగా ఏ ప్యాకేజ్కి ఆ ప్యాకేజ్. ఇప్పుడు మా హయత్ నగర్లో ఉన్న రేట్లును హైటెక్ సిటీ దగ్గర ఉన్న రేట్లు ఒకటే అని హెచ్ఎండిఎల్ ఉన్నాయి కాబట్టి ఒకటే అని ఎట్లా అంటాం? కాబట్టి ఏ ప్రాంతంలో ఉన్న రేట్లు అక్కడే, ఏ జోన్లో ఉన్నటువంటి రేట్లు అక్కడే.
Okay right okay
వాటికి థర్టీ పర్సెంటేజ్ అని యాడ్ చేసి ఇస్తే కొంత సాటిస్ఫై అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఓకే శ్రీనివాస్ గారు, ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న మెట్రో విస్తరణ కావాల్సిన ఆస్తులు భూసేకరణపై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే అందరినీ ఒప్పించి ముందడిగేశారు. మిగిలిన చోట్ల ఎందుకు ఈ సమస్యలు?
ఇప్పుడు అది కూడా ఓల్డ్ సిటీ కూడా తీసుకెళ్లాలని చెప్పనే లక్ష్యం అసెంబ్లీలో, శాఖ అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ ఎంఐఎం సంబంధించిన వాళ్ళు కూడా స్వాగతించిన సమ సందర్భం కూడా మనం చూసినాం. కాబట్టి అంటే సంకల్ప బలం మనము చేయాలని చెప్పిన తపన ఉంటే ప్రజా ప్రజలచే ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పిన సంకల్పం తప్పనిసరిగా చేయడానికి అవకాశం ఉంటుంది, స్కోప్ ఉంటుందని చెప్పేటువంటిది ఈరోజు ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం. మనము మీ అల్వాల్ ఈ ప్రాంతంలో, మీ కరీంనగర్ నుంచి ఈ ప్రాంతం నుంచి వచ్చే, సిద్దిపేట నుంచి వచ్చే, మా వేములవాడ నుంచి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా అల్వాల్ దగ్గర దాకా రావడం ఒక ఎత్తు అయితే, అల్వాల్ సిటీ రావడం ఒక ఎత్తు అవుతుంది. అక్కడ సైనిక భూములు ఉన్నటువంటి వాటిని తీసుకోలేకపోయారు గత ప్రభుత్వం. ఈరోజు మేము వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒప్పించి మెప్పించి వాటిని తీసుకోవడంలో సఫలీకృతమైన. రేపు రెండు మూడు సంవత్సరాలకు టికెట్లు మొత్తం ఫ్లైఓవర్లు అయిపోయినాయి అనుకోండి, ఇక్కడి నుంచి రెండు గంటలు అక్కడ కలిసి ఇంతకుముందు గంట పడుతుండే, అప్పుడు పది పదిహేను నిమిషాల సిటీలోకి వెళ్ళగలుగుతాం. అంటే ప్రయాణికుల దూరభారాన్ని తగ్గించిన వాళ్ళతో. అట్లా ఈరోజు మెట్రో కానీ త్రిబుల్ ఆర్కి సంబంధించింది ఇంతకుముందు బైసాబ్ చెప్పినట్టుగా ఎక్కడికక్కడ అంటే రెండు వేల పదమూడు చట్టం కూడా అదే చెప్తుంది.
Okay
గ్రామీణ ప్రాంతాల్లో భూములు తీసుకున్నట్టయితే ఒకటికి నాలుగు రెట్లను చెప్తుంది, పట్టణ ప్రాంతం అయితే ఒకటికి రెండు రెట్లను చెప్తుంది. ఒకవేళ మనం అది దాన్ని గిట్ట మనం రైతులకు అందివ్వగలిగితే, లేదా అక్కడక్కడ ఇంకేమైనా ఇబ్బంది ఉన్నట్టయితే మా ఈ మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉండి రెండు వేల పదమూడు చట్టం తక్కువ ఉంటే కూడా అక్కడ కూడా స్పెషల్గా వారితో మాట్లాడి ఆ వారికి నష్టపరిని అందించినట్టయితే ఏ ఎలాంటి ఇబ్బందులు ఉండదని చెప్పారన్నమాట.
right sir, conclude చేయండి sir.
ఉదార స్వభావంతో ఉండాలనేటువంటి మా రేవంత్ రెడ్డి గారి మాట ఏదో దానికి అనుగుణంగానే అధికారులు రైతులతో సంప్రదింపులు జరిపినప్పుడు ఆ కార్యక్రమం రూపొందిస్తారని చెప్పి నేను భావిస్తున్నా. ఏదేమైనప్పటికీ కూడా ఎక్కడ ఒకరికి ఇబ్బంది అయితే పది మందికి లబ్ధి జరిగేటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి మా దగ్గర మిడ్మానేర్ డ్యాంలో సర్వం కోల్పోయి మిడ్మానేర్ డ్యాంలో కూడా ఆందోళన చేసే సందర్భం మేము కూడా వారితో పాల్గొన్నాం. కాబట్టి భవిష్యత్తులో అభివృద్ధి జరిగే క్రమంలో అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, నిర్వాసితులు ఆందోళన చెందకుండా ఉండే విధంగా ప్రభుత్వం ద్వారా రాయితీలు కానీ, ప్రభుత్వం ద్వారా నష్టపరిహారం కానీ మార్కెట్ రేటుకు అనుగుణంగా ఇస్తూ వారు అన్నట్టు ముప్పై శాతం ఎక్కువ అంటున్నారు.
Okay sir,
ఇక్కడైతే రెండు వేల పదమూడు చట్టం ఇంకా అంతగా మించి మేలైనటువంటి కార్యక్రమం చెప్తున్నారు.
okay sir,
ఆ విధంగా అందించి ముందుకు పోతుందని చెప్పని భావిస్తున్నా.
ఓకే సార్ ఒక్కరిని నొప్పించకుండా భూసేకరణ ప్రక్రియలు ముందుకు సాగే సూచనలు చేశారు. ధన్యవాదాలు సత్యం గారు, శ్రీనివాస్ గారు. ఇది నేటి prathidwani. నమస్కారం.